నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేల తల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో దేశీ గోవుల సంరక్షణతో పాటు ప్రకృతి ఎరువులను ప్రయోగాత్మకంగా తయారు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న కర్నూలు జిల్లాకి చెందిన చాంద్ భాషాపై ప్రత్యేక కథనం. భారతదేశానికి రైతు వెన్నెముక అంటారు. అలాంటి రైతుకు వెన్నెముక వంటిది ఆవు. ఎంతో ప్రాశస్త్యం కలిగిన దేశీయ గోవులు కాలక్రమేణా చాలా వరకు అంతరించిపోయాయి. ఇప్పుడు కేవలం 29 జాతులు మాత్రమే మిగిలున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. ప్రకృతి సేద్యంలో, ఔషధ విలువల్లో, ఆచార వ్యవహారాల్లో, ఆరాధనా ప్రక్రియలో దేశవాళీ ఆవులకే ప్రాధాన్యత ఉంది. అందుకే దేశీయ గో సంపద సంరక్షణే తన ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు కర్నూలు జిల్లా బంటుపల్లి గ్రామానికి చెందిన యువ రైతు చాంద్ బాషా. ఆవుల మధ్యనే పుట్టి వాటితోనే పెరిగి ఇప్పుడు ఆవుల భాషగా మారిన ఈ యువ రైతు సుమారు 500 దేశీ ఆవులను పెంచుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పటి వరకు Jeevamrutham, Ghana Jeevamrutham వంటి ప్రకృతి ఎరువులే తెలుసు. కానీ ఈ యువ రైతు తన సొంత తెలివితేటలతో పంటలకు శ్రీరామ రక్షలాగా ఉండేందుకు ram bhanam అనే ప్రకృతి ఎరువును అందుబాటులోకి తీసుకొచ్చాడు. మరి ఈ ram bhanam బలమెంతో, పంటలకు చేసే మేలేంటో మనము తెలుసుకుందాం పదండి.
గోమయంతో కూడా ప్రత్యేకమైనటువంటి కషాయాలతో ఇటు వ్యవసాయానికి పనికొచ్చేటటువంటి Jeevamrutham, అలాగే Ghana Jeevamrutham ఇలాంటివి కూడా చేస్తున్నాడు. అయితే తను సరికొత్తగా ఒక కషాయాన్ని కనుగొని దానికి ప్రత్యేకమైన పేరు పెట్టాడు. మరి ఆ పేరు ఏంటి, ఎందుకు ఆలోచన వచ్చింది, ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఎట్లా తయారు చేస్తున్నారు, దీనికి ఏమని పేరు పెట్టారు?
వ్యవసాయానికి అంటే స్ప్రే చేయడానికి కెమికల్ కాకుండా గోమూత్రం ఉంటే మనం తయారు చేయాలనేది ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఇప్పుడు Jeevamrutham అనేది మనం సాయిల్ అప్లికేషన్ ఇచ్చింది అనమాట. ఇది గోమూత్రం నుండి కూడా మనం స్ప్రేయింగ్కి దానికి దీన్ని ఉపయోగిస్తే ఎలా ఉంటుంది అని ఒక చిన్న ఆలోచన వచ్చింది. దాన్ని మనం కొన్ని వనమూలికలతో అంటే ఒక 18 రకాల మూలికలతో దీన్ని మనం ప్రాసెసింగ్ చేసి ఒక 60 రోజులు దీన్ని ప్రాసెస్ చేసి దాన్ని వచ్చి మళ్ళీ ఫిల్టర్ చేసుకుని తీసుకొని మనం చేస్తే దీనివల్ల వచ్చే రిజల్ట్ ఏంటంటే చెట్టు గ్రోతింగ్ వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. బ్రాంచెస్ ఇప్పుడు కెమికల్ కొడితే ఒక 4-5 బ్రాంచ్లు మాత్రం హైట్ పోయిన తర్వాత వస్తున్నాయి. ఇది అట్లా కాదు, కింద నుండే బ్రాంచెస్ వస్తున్నాయి. ప్రతి బ్రాంచ్కి ఫ్లవరింగ్ అట్లే వస్తుంది, కాయ అట్లే వస్తుంది. తర్వాత దాంట్లో క్వాలిటీ కూడా బాగా వస్తుంది, కాయ క్వాలిటీ కూడా షైనింగ్ అన్ని రకాలుగా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది అన్నమాట. దీని పేరు ram bhanam అనమాట. దీన్ని చెట్టుకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా పెంచుతుంది.
ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ ఎప్పుడైతే బాగుందన్నప్పుడు చెట్టు కూడా హెల్తీగా లేసి వస్తుంది అనమాట. దీంతోపాటు మనం కౌ మెన్యూర్ అనేది ఒకటి తయారు చేస్తున్నాం ఇప్పుడు. అది మనం రైతులు కూడా చేసుకోవచ్చు
అంటే ఇప్పుడు ఈ దీంతో ఏమేమి వనమూలికలు కలుపుతారు?
సార్. ఇవి మూలికలు అంటే 18 రకాలు ఉన్నాయి. దీంట్లో అన్ని రకాలుగా మూలికలు ఉన్నాయి.
ఇది ఒక లీటర్కి సంబంధించి ఎన్ని ఎకరాలు వస్తుంది, ఎట్లా వాడాలా దీన్ని,
అలానే కాదు సార్, హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, దేనికైనా కావచ్చు. ఇది ఏంటంటే 1 లీటర్ ఇది కషాయము 150 లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అంటే అది పెద్ద పైర ఉందనుకోండి ఎకరా సరిపోద్ది, చిన్న పైర అంటే ఎకరన్నర రకం అవుద్ది. హార్టికల్చర్ ఇట్లా అంటే వాళ్ళ వాళ్ళ డిపెండ్ అవ్వవు. ఇప్పుడు ఎకరాకి ఎన్ని వందల లీటర్లు కొడతారు, 500 లీటర్లు కొడతారా, 600 లీటర్లు కొడతారా అంటే మనం 1 లీటర్ వచ్చేసి 150 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు
ఎన్నిసార్లు చేయాల్సి వస్తుంది ఒక పంటకు సంబంధించి, ఆయా పంటకు సంబంధించి?
సార్. మనం ఖచ్చితంగా అంటే ఆనియన్కి అయితే, ఉల్లిగడ్డకైతే ఖచ్చితంగా 5 నుండి 6 మాటలు అవుతుంది. మిర్చి కంటే 10 నుండి 15, 16 మాటలు కూడా కావచ్చు. ఇది వర్రికైతే 4 నుండి 5 మాటలు అయిపోతుంది. వేరుశనగ అంటే 3 నుండి 4 మాటలకు అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే రైతులు ఏంటంటే కొద్దిగా ఓపిక పట్టారంటే 100% సక్సెస్ ఉంటుంది. దేశీవాళి విత్తనాలతో మనం తయారు చేసుకున్న కషాయాలు మన ఇంట్లో తయారు చేసుకుని కొట్టండి, అసలు రూపాయి ఖర్చు ఉండదు. పెట్టుబడి లేకుండా మంచి దిగుబడి తీసుకుంటాం, హెల్దీ ఫుడ్ తీసుకుంటాం మనం అందరం. మన కుటుంబంతో పాటు మనం కూడా మనం పండించే పంటని 10 మందికి అమ్మామనుకోండి, వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. అంతేకాని ఈ కెమికల్ కొట్టడం వల్ల మనం నాశనం అయిపోతున్నాం, మన కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మనం ఎవరికైతే అమ్ముతున్నాం వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోతున్నాయి.
ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే మనం చిన్నప్పటి నుండి ఆవుల్లోనే ఉన్నాము. దాంతోపాటు కెమికల్తో చేసిన ఫుడ్కి ఇప్పుడు ఫుడ్కి చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ చేసి చెట్లకి పిచికారీ చేసుకోవడానికి అవి కెమికల్ యూజ్ చేస్తున్నాం. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ పిల్లలు 8 నుండి 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల లోపల మెచ్యూర్ అవుతున్నారు. అలా అది చెట్లు కూడా అట్లా మెచ్యూర్ అవుతున్నాయి, మన బాడీలో కూడా అలా మెచ్యూర్ అవుతున్నాయి. మనం అది చేసామంటే ఇవన్నీ న్యాచురల్గా వాడామనుకుంటే మన పిల్లలు కూడా 15 నుండి 16 సంవత్సరాల వరకు మెచ్యూర్ కాకుండా ఉంటారు కదా. అంటే ఎప్పుడు ఏది జరగాలో అది జరంటారు. నెలలు తక్కువ పుడితే నెలలు తక్కువ కూడా అంటారు, కరెక్ట్ నెలలో పుట్టినంటే ఆరోగ్యంగా ఉంటాడు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం సార్. ఇక్కడ ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఖచ్చితంగా హెల్తీగా ఉండాలంటే మనం న్యాచురల్కి రావాలి, మన దగ్గర ఆవులు ఉండాలి, పాడి పరిశ్రమ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాం. మన ఆవులు ఉన్నాయంటే ఆవులతో పాటు మన ఆవులు ఉన్నాయంటే మన పాలు, పెరుగు, నెయ్యి అన్ని రకాలు మన బాడీకి పనిచేస్తాయి. మనకు కావాల్సిన పోషకాలన్నీ దాంట్లో ఉన్నాయి. దాంతోపాటు మనకు మనం ఒక వాస్తవం చెప్పాలంటే వేరే వర్క్ అంటే చెడు మార్గంలో వెళ్ళేవాడు కానీ మంచి మార్గంలో ఉంటాడు. ఆవు వద్ద ఉందంటే మన పిల్లలు కూడా మంచి ఆలోచనలు వస్తాయి, మనకు మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మేధావులు అవుతారు, మేధాశక్తి కూడా పెరుగుతుంది. ఇన్ని రకాలుగా ఉన్నాయి సార్, ఇది లేదనడానికి లేదు.
బయోఫ్యాక్టరీ సమర్పించు నేల తల్లి కార్యక్రమంలో చిన్న విరామం.
గోవుల నుంచి వచ్చే ప్రతి వ్యర్థం ఈ యువ రైతుకు మహాప్రసాదం వంటివి. వీటిల్లో ఉండే పోషకాలను అందరికీ అందించాలన్నదే ఈ యువ రైతు తపన. అందుకోసమే బ్రహ్మ ముహూర్తాన తెల్లవారుజామున 4 గంటల సమయంలో లేచి గోమూత్రం సేకరిస్తున్నాడు. ఆనాటి శాస్త్ర సాంప్రదాయాలను గౌరవిస్తూ దానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి గో ఆర్క్ను తయారు చేస్తున్నాడు. తెల్లవారుజామున సేకరించిన గోమూత్రాన్ని ప్రత్యేక గాజు పాత్రలో వేడి చేసి దాని ద్వారా వచ్చేటటువంటి ఆవిరితో ఆర్క్ తయారు చేస్తున్నారు. అందులో కొన్ని ఆయుర్వేద మూలికలను కలుపుతున్నారు. ఇలా వివిధ రకాలైన ఆయుర్వేదిక వనమూలికలతో పాటు వాటి సుగంధ ద్రవ్యాలను గోమూత్రంలో కలిపి వేడి చేసి దాని ద్వారా వచ్చేటటువంటి ఆవిరితో వివిధ రకాల ఆర్కులు తయారు చేస్తున్నారు. ఈ ఆర్కులు అనేక అనారోగ్య సమస్యలను తీర్చుతాయని అంటున్నాడు ఈ యువ రైతు.
గోమూత్రంతో అర్కు తయారు చేస్తున్నారు. ఎట్లా తయారు చేస్తారు? ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు?
సార్, యాక్చువల్గా మేము గత 6 నుండి 8 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. ఇది 8 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మా గురువుగారు చెప్పినది ఏంటంటే, మనము పొద్దున్న లేచి ముఖం కడుగుతాం, స్నానం చేస్తాం, ఇవన్నీ ఎందుకోసం చేస్తున్నాం? క్లీనింగ్ కోసమే. మళ్ళీ మనం పెద్ద పేగు కూడా క్లీన్ చేయాలంటే ఏం కావాలి అంటే, ఒక గోమూత్రంలో క్లీనింగ్ చేసే గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, క్లీనింగ్ ప్రాసెసింగ్ ఉంటుంది కాబట్టి మనం గోమూత్రం పొద్దున్న పరిగడుపున తీసుకుంటే మనకు పెద్ద పేగు అనేది క్లీన్ అయిపోతుంది. ఆ పెద్ద పేగు ఎప్పుడైతే క్లీన్ అయిపోయింది అనుకోండి, మనకు 85% రోగాలు అక్కడే తగ్గుతాయి. గోమూత్రం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు ఏం తీసుకోకుండా నీళ్ళు ఒకటి తాగాలనిపిస్తే తాగొచ్చు. ఇంకా వేరే టీ కాఫీ లాంటివి వెళ్ళకుండా తీసుకుంటా మంచిగా మనం ఇమ్యూనిటీ పెరుగుతుంది, రక్తం ప్యూరిఫై అవుతుంది, గ్యాస్ట్రిక్ ఉండదు, మలబద్ధకం ఉండదు. దాదాపు 148 రకాల రోగాలకి పనిచేస్తుంది. దీంట్లో రకరకాలుగా చేస్తున్నాం. ఇప్పుడు అమృతవల్లి అర్క ఇక్కడ తయారు చేస్తున్నాం. తర్వాత తులసి అర్క ఆల్రెడీ చేశాము, అమృతవల్లి, గోదాన్ అర్క, తర్వాత పంచపత్ర అర్క, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఎట్లా తయారవుతుంది ఇది? సరే ఎక్స్ప్లెయిన్ చేయగలరు?
ఎట్లా తయారవుతుందంటే ఫస్ట్ మనం గోమూత్రం 4 గంటలకు మనం కలెక్ట్ చేసుకుంటాం బ్రహ్మముహూర్తంలో. మనం తయారు చేసే విధానమే ఒక బ్రాహ్మీ ముహూర్తంలో మాత్రం కలెక్ట్ చేస్తాం. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఎలక్షన్ ఇది చేసుకుంటాం. దీంట్లో చేసుకున్న తర్వాత మనం ఇది ఏంటంటే ఈ మిషన్ ఏంటంటే ప్రత్యేకత 500 డిగ్రీస్లో మేము దీన్ని ఈ గాజుని చేయించుకున్నాం, అంటే ప్రత్యేకంగా చేయించుకున్నాం. కొంతమంది తెలిసిన వాళ్ళ దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వచ్చేసి సైంటిస్ట్ అనమాట, అతని దగ్గర ఉంటే సపరేట్గా చేయించుకొని మేము ఈ విధంగా జరిగింది. అయితే ఇది మనం అంతా 60 డిగ్రీల్లో హీట్ చేసుకొని దీన్ని దీంట్లో వచ్చే స్ట్రీమ్ని ఈ కండెన్సర్లో వాటర్లో కూల్ చేసుకొని ఆ స్ట్రీమ్ని మనం ఇక్కడ కలెక్ట్ చేసుకొని అర్కగా తీసుకుంటున్నాం.
ఏమేమి కలుపుతారు ఈ అర్కుకు సంబంధించి?
అంటే ఈ అర్కకు సంబంధించి ఏమేమి కలుపుతాం అంటే ఇప్పుడు అమృతవల్లి తయారు చేస్తున్నాం. అమృతవల్లి మాత్రమే మిక్స్ చేసుకుంటున్నాం.
అంటే అమృతవల్లి అంటే దేనికి పనిచేస్తుంది? ఏమేమి మిక్స్ చేస్తారు దాంట్లో?
అది మన తెలిసే ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. తిప్పతీగ తిప్పతీగతో తయారు చేస్తున్నాం. ఇక్కడ కనపడుతుంది మీకు, తిప్పతీగతో తయారు చేస్తున్నాం. దీంట్లో 80% గోమూత్రం తీసుకున్నామంటే 20 or 30% తీసుకుంటాము తిప్పతీగని. దాన్ని తీసుకొని మనం దీంట్లో మిక్స్ చేసి దాంట్లో వచ్చే స్ట్రీమ్ ద్వారా తీసుకొని ఇస్తున్నాం. దీనివల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్ తగ్గదు కానీ కంట్రోల్లో ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే గోమూత్రాన్ని కొంతమంది ఏం చేస్తారంటే ఒకటి రోజు, 2 రోజులు, ఒక వారం, 10 రోజుల తర్వాత వదిలేస్తారు. అట్లా కాదు, ఇది రెగ్యులర్గా వాడితే తప్ప ఇది ఏం అస్సలు చూపదు. నువ్వు రెగ్యులర్గా వాడుతున్నావంటే తన పని తను చేస్తూనే ఉంటుంది. అది నీకే తెలియదు. దాని అంటే ఉల్లి మేలు తల్లి కూడా చేయదంటారు, ఆ విధంగా చేస్తుంది. అంత అద్భుతంగా. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు రెగ్యులర్గా 5-6 సంవత్సరాలు వాడిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు రెగ్యులర్గా వాడుతున్నారు. అసలు ఇప్పటి వరకు ఎటువంటి ట్యాబ్లెట్లే బంద్ అయిపోయినాయి వాళ్ళకు.
పంచతులసి అంటే దాంతో ఏమేమి వాడతారు?
తులసి అర్క వేరు, పంచపత్ర అర్క వేరు.
పంచపత్ర ఏమేమి వాడతారు? అది దేనికి పనిచేస్తుంది?
అంటే అంటే రకరకాలుగా ఉన్నాయి సార్ అవి. పంచపత్ర అనేది ఇప్పుడు రకరకాలుగా అర్జున అర్క, పంచపత్ర అర్క అనేది కొన్ని రకరకాలుగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఇక్కడ ఏది తయారు చేస్తాం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను నేను. తులసి అర్క థైరాయిడ్ సమస్యకి, డైజెషన్ ప్రాబ్లంకి, తర్వాత ఇమ్యూనిటీ పెరగడానికి, బ్లడ్ సరిగ్గా లేడీస్కి మంత్లీ మంత్లీ పీరియడ్స్ వల్ల ఇబ్బంది పడడం వల్ల ఇబ్బంది పడుతుంటారు కదా, వైట్ డిశ్చార్జ్ అంటే ఇట్లాంటి అలాంటి వాళ్ళకి చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. 6 మంత్ ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా ఉంటుంది రిజల్ట్.
మరి గోమూత్రం తాగితే ఎటువంటి ఫలితాలు ఉండదన్నటువంటి, అంటే చాలామంది కూడా నమ్మని వ్యక్తులకు, ఎటువంటి శాస్త్రీయత లేదు దీనికి అని చెప్పే వ్యక్తులకు ఏం చెప్తారు మీరు?
సార్ ఇప్పుడు నేను ఒకరి గురించి తప్పు మాట్లాడాను. ఇప్పుడు తల్లిపాలు మేళ కుక్క పాలు మేళ అంటే ఏం చెప్తాం? తల్లిపాలే బాగున్నాయంట. కుక్క పాలే తాగుతామా? తాగలేం కదా. గోవులో ఉండే గుణాలు అలాంటివి. అండ్ గోవులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐటెం, ఇప్పుడు మా చెల్లెలు కూతురు డెలివరీ కాలే, గోమయంతో రసాన్ని తీసి మేము ఇచ్చాము. డాక్టర్లు సిజరింగ్ చేసి తీయాలన్న ఆలోచనని వాళ్ళు చెప్పిన దాన్ని మేము తిరగరాశాము. అంటే ఆ అమ్మాయికి ట్విన్స్ అంటే ఇద్దరు పిల్లలు, కమల పిల్లలు. ఆ అమ్మాయి ఖచ్చితంగా సిజరింగ్ చేయాల్సిందే, బ్లడ్ లేదు అది ఇది అని చెప్పారు. మేము సింపుల్ మన ధర్మం ప్రకారంగా, అంటే పురాతన కాలంలో ఎలా అయితే చేశారో అదే ప్రకారంగా చేశాము. వాళ్ళు నార్మల్ డెలివరీ అయ్యారు, సిజరింగ్ లేదు, బ్లడ్ లేదు, ఏది లేదు, నార్మల్ డెలివరీ. ఇద్దరు పిల్లలు సూపర్గా ఉన్నారు. మరి ఏ డాక్టర్ నమ్మాలా, ఎవరు నమ్మాలా? మనం సార్ ఒకరిని తప్పు పడడానికి లేదు, నా నమ్మకం, నేను నమ్ముతున్నా, నాకు నమ్మినాను, చాలామంది నమ్మారు, చాలామంది నిజాన్ని గ్రహించండి. ఇప్పుడు టాబ్లెట్ తీసుకుంటారు సార్, టాబ్లెట్ తీసుకుంటే ఒకదానికి వేసుకుంటే ఇంకో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇదే నా ఫ్రెండ్ ఉన్నాడు, టాబ్లెట్లు కిడ్నీ ప్రాబ్లం ఉందని, కిడ్నీ ఈరోజు క్రియేటిన్ తగ్గిందని ఈరోజు డయాలసిస్ చేపించుకుంటున్నాడు. టాబ్లెట్ ఎందువల్ల అంటే టాబ్లెట్లు ఎక్కువ తీసుకోవడం వల్ల ఇది వచ్చిందని చెప్తున్నారు. ఇది అట్లా కాదు కదా, ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఉన్నా కూడా తీయగల కెపాసిటీ దీంట్లో ఉంది. ఇది నిజం. ఈరోజు దాదాపు మనకు దగ్గర 10,000 మంది పైన ఉన్నారు మన కస్టమర్లు. 10,000 మంది వాళ్ళు వాడిన దాంట్లో వచ్చిన నిజమే మనం మీకు చెప్తున్నాం, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అంతకంటే ఇంకా వేరేదేం లేదు. గోమూత్రము, గోమయము, మిల్క్, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యిలో మనిషికి కావాల్సిన పోషకాలు ఇవన్నిట్లోనే ఉండేది. కావాలంటే మీరు ప్రత్యేకించి చూడండి, ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు ఇవన్నీ తాగి చూడండి, ఆవు పాలు, ఆవు పెరుగు ఇవన్నీ తాగి చూడండి, గోమూత్రం తాగి చూడండి, ఇవన్నీ చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్. అయితే ఆవులు కూడా మనం బయటికి వెళ్తూ ఉండాలి. బయట న్యాచురల్ ఫుడ్ తీసుకుని ఉండేటువంటి మబ్బులు మూసుకొని ఉండకూడదు. మనం గోమూత్రం కలెక్ట్ చేయాలంటే ఇన్ని రకాలు ఉన్నాయి. మళ్ళీ
అంటే ఇటువంటివి ఫాలో అవుతారు.
అమావాస్య రోజు కలెక్ట్ చేయము, గ్రహణం రోజు కలెక్ట్ చేయము, తర్వాత అష్టమి రోజు కలెక్ట్ చేయము, మబ్బులు మూసుకొని ఉన్నా కలెక్ట్ చేయము, నైట్ వర్షం పడిందన్నా కూడా పగులు కలెక్ట్ చేయము, ఈరోజు పగులు వర్షం పడిందన్నా కూడా రేపు కలెక్ట్ చేయము. ఇన్ని రకాలుగా అంటే హెల్తీగా ఉన్న ఆవుది మాత్రమే ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో మాత్రమే కలెక్ట్ చేసి మనం తయారు చేసుకుంటాం.
సో ఎటువంటి డిమాండ్ ఉంది? ఎక్కడి నుంచి ఎక్కడికెక్కడికి పంపిస్తారు దీన్ని?
సార్ ఇప్పుడు వరకు అయితే బాంబే ఉంది, బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, ఇంకా మన అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. అంటే మన ఇండియా వాళ్ళు అక్కడ ఉండడం వల్ల అట్లా ఒకరికొకరు చెప్పుకొని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు సింగపూర్ అయితేనేమి, దుబాయ్లో అయితేనేమి, లండన్ అయితేనేమి, ఇట్లా అదర్ కంట్రీస్లో కూడా వెళ్తుంది.
గోవు పేడతో పిడకలను ప్రత్యేక పద్ధతుల్లో తయారు చేస్తున్నాడు భాష. ఆ విధానమేంటో మనము చూసేద్దాం.
గోమయంతో పిడకలు కూడా తయారు చేస్తున్నారు. అది కూడా ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తం పిడకలన్నీ కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే గతంలో ఎవరైనా పిడకలు తయారు చేస్తే పేడతో అవి గోడలకు కొట్టడం చూస్తుంటాం. మరి ఇక్కడ మాత్రం ఒక ప్రత్యేకంగా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు ఇలా తయారు చేస్తున్నారు, అవి ఎట్లా కలెక్ట్ చేస్తారు, ఎక్కడికి పంపిస్తారో మరి చాంద్ భాషను అడుగుదాం. మీరు చెప్పండి, ఎట్లా ఎందుకు ఇంత డిఫరెంట్గా తయారు చేస్తున్నారు వీటిని?
సార్ ఏంటంటే పూజ పర్పస్ అనేది, పూజ అనేది చాలా మనకి ఇంపార్టెంట్. దాన్ని చాలా భక్తితో చేయాలి, చాలా శ్రద్ధతో చేయాలి. ఈ భక్తితో శ్రద్ధతో చేయాలంటే మనం ఎక్కడ కింద పడినదో, ఇంకో లేదంటే జెర్సీతో, బర్రెతో ఇవన్నీ కూడా ఇవన్నీ వాటితో చేసుకొని చేయొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. మనం ఆవు పేడతోనే పూజకు ఉపయోగించాలనేది మన పెద్దలు చెప్పారు, ధర్మం చెప్తుంది, గ్రంథాలు చెప్తున్నాయి. దాన్ని మనం కింద పడకుండా పొద్దున బ్రాహ్మ ముహూర్తంలో మనం గోమూత్రం కలెక్ట్ చేస్తాం. ఆ కలెక్ట్ చేసేటప్పుడు ఆవు పేడ వేస్తుంది. దాన్ని ఈత తట్టలతో పట్టుకొని మనం ఇట్లా పిడికలుగా తయారు చేసి ప్రత్యేకంగా పూజల కోసం పర్పస్ మనం తయారు చేస్తున్నాం. ఇది దీనివల్ల ఇంక ఇప్పుడు దీన్ని హోమాన్ని తీసుకెళ్తే మనం అద్భుతం అంటే ఏంటంటే ఆవు యొక్క గొప్పతనాన్ని నిజాన్ని చూపాలనేది. హోమం చేసినారంటే ఖచ్చితంగా అక్కడ ఒక 10 చినుకులైనా పడుతుంది అన్నది శాస్త్రం చెప్తుంది. నిజమైన అంటే నిజంగా అవన్నీ తీసుకుంటే, కానీ మనం అదే చూపిస్తున్నాం, అదే జరుగుతుంది.
సో అంటే ఇవి ఎట్లా ఎవరు తీసుకుంటారు, ఎట్లా అమ్ముతుంటారు, మార్కెటింగ్ ఏ రకంగా చేస్తున్నారు, ఎవరెవరు అడుగుతుంటారు?
సార్ ఇప్పటి వరకు నాకు హెల్ప్ చేసిందంటే మన విజయరామ్ సారు హైదరాబాద్ నుండి. నేను ఆయనకు జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే చాలామంది దగ్గరికి వెళ్ళాను, మనల్ని గుర్తించలే, ఎవరు గుర్తించలే, ఎంత చాలా చీఫ్గా మాట్లాడారు. ఈరోజు నన్ను విజయరామ్ సారు మాట్లాడారు. విజయరామ్ సార్ తర్వాత మన పవన్ కళ్యాణ్ సార్ కూడా గుర్తించారు. సార్ కూడా మనకు చెప్పారు ఏమని, నీకు ఇంకా ఏం కావాలి, హెల్ప్ కావాలంటే అన్నాడు. కానీ కాకపోతే మేము చెప్పారు సారు. నాకు చాలా సంతోషం. అది ట్రై చేస్తాం, ఇంకా ఇంకా మన శక్తినంత వరకు మనం పోరాడడం, తర్వాత కాని ఎడల అడుగుదామని మేము అనుకుంటున్నాం.
సో మొత్తానికి ఎట్లా అనిపిస్తుంది ఈ అంటే గోవులకు సంబంధించి మీ ఫాదరు వాళ్ళ ఫాదరు పూర్తిగా మీ వంశం అంతా కూడా వాటికి అంకితం అయిపోయారు. ఈరోజు ఎప్పుడన్నా బాధ అనిపించింది అంటే మనం గోవులకు అంకితం అయిపోయాం, మన కుటుంబం ఆర్థికంగా ఎదగలేకపోయిందని కానీ, లేదా సంఘంలో ఒక అంటే మంచిగా కానీ మంచి మర్యాదలు కానీ, లేదా ఒక ఉన్నత స్థాయిలో వెళ్ళలేకపోయామని ఎప్పుడన్నా బాధ అనిపించింది అట్లా?
నేను ముందుగా అమ్మ నాన్నకు, తర్వాత మా తాత వాళ్ళకి నేను చాలా కృతజ్ఞతనండి. ఎందుకంటే గోవు కూడా సేవ చేసుకోవడం అంటే అంత అదృష్టం ఉండాలి. నేను అదృష్టవంతునిగా భావిస్తున్నాను. ఎందుకంటే గోవుకి సేవ చేసుకోవడం చాలా అద్భుతం. ఎందుకంటే ఈ పరిస్థితిలో అందరూ చాలా రకాలుగా ఆలోచన చేస్తారు, అట్లా తిరగాల, ఇలా తిరగాల, ఆ రేంజ్లో ఉండాలా, హైయర్ పొజిషన్లో ఉండాలని. నాకు అలాంటి ఆలోచన లేదు. 3 పూటలు ఎలాగో ఫుడ్ దొరుకుతుంది, పని చేసుకోవడానికి ఆవుల దగ్గర మంచి టైం దొరుకుతుంది, అంటే పని చేసుకుంటాం, మంచి రిలాక్స్నెస్ దొరుకుతుంది. నాకు టైమింగ్ కూడా ఎక్కడ ఫ్రీ టైం అనేది లేకుండా 24 గంటల్లో 18 గంటలు ఫుల్ బిజీనే ఉంటున్నాము, మార్కెటింగ్ చేసుకోవాలి, గోశాల. తర్వాత నాకు తక్కువ వచ్చిన ఏడలో చాలామంది మనకు గోభక్తులు ఉన్నారు కాబట్టి నాకు ఎటు కాని పరిస్థితిలో ఏదో ఆ రోజు దేవుడే నిర్ణయం చేస్తాడని అనుకుంటున్నాను.
ఏంటి మీ ఏము, మీరు పడుతున్నటువంటి సమస్యలు ఏంటి, ఇంకా దీన్ని మరింత డెవలప్ చేయాలంటే ఏం చేయాలనుకుంటున్నారు?
నాకు సార్ వాస్తవానికి నేను గోశాల కట్టాలి. ఇప్పుడు నేను గోశాల కట్టాలి, స్థలం తీసుకున్నాను, గోశాలకి స్థలం తీసుకున్నాను, దాంట్లో గోశాల కట్టాలి. అంటే నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గోశాల మనం తయారు చేసామనుకో, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు 10 మంది బతుకుతారు, మనం ఇంకా 10 మందికి ఉపాధి చూపొచ్చు, తర్వాత వందల వేల మందికి తెలుస్తుంది గోవు యొక్క గొప్పతనం. లేదంటే ఇవన్నీ అమ్ముకున్నాం అనుకో, అంతరించిపోయింది అనుకోండి, ఇంకా మనం నెక్స్ట్ మనం ఎంత రిస్క్ తీసుకోవాలో తెలియదు. ఇది అర్థం కావట్లేదు జనాలకి, ఎవరికి అర్థం కావట్లేదు. అందరూ ఈజీ లైఫ్లో ఈజీ మైండ్లో అని అనుకుంటున్నారు, కానీ మనం అసలు పాడి పరిశ్రమను ఎందుకు వదులుకుంటున్నాం అన్నది ఒకసారి ఆలోచన చేస్తే భయమేస్తుంది. మనం ఎందుకు ఆవులను వదులుకుంటున్నాం, మన జీవన శైలిని ఎందుకు మార్చుకుంటున్నాం, మన బ్రతకడానికి జీవనమే ఆవు, అలాంటిది జీవనం మన ఆవునే ఎందుకు వదులుకుంటున్నాం? గోవుని పెంచడానికే ట్రై చేస్తున్నాం. నా శక్తి స్థాయిల వరకు నేను ప్రయత్నిస్తూ ఉంటాను. నాకు ఇది గొప్ప వరం కూడా. ప్రతి ఒక్కరు సిటీలో వాళ్ళంటే కుదరకపోవచ్చు, పల్లెటూరులో పొలాలు ఉన్న వాళ్ళు ఎకరా పొలం ఉందంటే 2 ఆవులు పెట్టండి. 2 ఆవులు పెట్టారంటే నీకు, నీ భార్యకు, నీ పిల్లలకు అందరికి వర్క్ ఉంటుంది. నీ భూమిని సారవంతం చేస్తావు. నీ భూమి సారవంతం ఏంటంటే నీ కొడుకు రేపు పొద్దున ఇవ్వాల్సింది డబ్బు కాదు, సారవంతమైన భూములు ఇవ్వాలి. ఆ భూమి ఇచ్చినప్పుడే నీ కొడుకు కూడా ఒక సక్సెస్ఫుల్ జీవితంలోకి వస్తాడు. లేదంటే 10 సంవత్సరాలు టైం పెట్టుకోండి, 10 సంవత్సరాల్లో ఒక మనిషికి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించినా సరిపడదు డబ్బు. గుర్తుపెట్టుకోండి, భూమిలో పంటలు పండవు. కెమికల్ వేసి వేసి భూమిలో ఇంక ఎటువంటి శక్తి అనేది లేదు. ఆవులన్నీ అంతరించిపోతున్నాయి. ఈ కెమికల్ యూజ్ చేయడం వల్ల భూముల్లో సారవంతం లేక పంటలు రాక డబ్బులు దండిగా రావచ్చు. డబ్బులుంటే ఫుడ్ ఉండదు. ఆరోగ్యంగా ఉంటేనే 10 రూపాయలున్న కోటి రూపాయలతో సమానం. ఇది గుర్తుపెట్టుకోండి రైతు సోదరులందరికీ విజ్ఞప్తి నాది. ఇది గుర్తించి మీరందరూ ఆవులు పెట్టడానికి ట్రై చేయండి. మనం ముందుకు వద్దాం. ఎవరో సాయం చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు అనేది వద్దే వద్దు మనకు. మనం ఏంటి, మనం మన కుటుంబం సేఫ్. మనం మన కుటుంబం ఎప్పుడైతే సేఫ్ ఉందంటే మనం పండించిన పంటను కూడా నలుగురికి ఆరోగ్యం సేవ్ చేస్తాం.
తాతలు తండ్రుల నుంచి వస్తున్నటువంటి ఆచార సంప్రదాయాన్ని నేటికి పాటిస్తూ దానికి తాజాగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడించి ప్రత్యేకంగా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆవుల బాషా అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. ఎందుకంటే గోవు అనేది సకల జీవ చరాచర అన్నింటిలో కూడా ఒక విభిన్నమైనటువంటి జీవి. ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలేటటువంటి ప్రాణిని మనం కాపాడడం వల్ల, దాన్ని సేవించటం వల్ల కంపల్సరిగా జీవితంలో సుఖంగా ఉంటామనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని మాత్రం తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని నమ్ముకొని ఈరోజు కొద్ది కొద్దిగా ఎదుగుతున్న తీరు, తమ పిల్లలు కూడా దాని మీదనే ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇటు ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ కాస్త తమపై దయచూపి గోశాలకు సంబంధించి నిర్మాణంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను తొలగించాలని, దగ్గర దగ్గర 400 ఆవులు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు సహకరించాలని ఆవుల బాషా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేషావల్లితో హరికిషన్, HMTV, Bantupalli, Kurnool జిల్లా.
తాతలు తండ్రుల నుంచి వస్తున్న ఆచార సంప్రదాయాలను నేటికి పాటిస్తూ దేశీయ గోవులను సంరక్షిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ యువ రైతు. ఇదే స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో కలగాలని ఈ యువ రైతు ఆశిస్తున్నాడు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.